ఇటు సైడ్ వచ్చింది, ఉండండి కొంచెం.
అప్పిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి,
ఇటు.
రఘునాథ్ రెడ్డి.
Okay ma'am.
ఓకేనా ఓకేనా.
పైకి వెళ్తాను.
అంతే.
కుమార్, ఒక నిమిషం.
కొంచెం అట్లా.
రైట్.
ఈ రోజున దాదాపు ముప్పై మంది పైన అనారోగ్యాన్ని బారిన పడి ఆసుపత్రి బిల్లులు కట్టుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముప్పై లక్షల పైచిలుకు మంజూరు చేయడం జరిగింది. దీనికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాను. ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో ఒక కోటి అరవై ఆరు లక్షల పైచిలుకు డబ్బులు మంజూరు చేయడం జరిగింది ఈ పదిహేను నెలల కాలంలో.